నమస్కారం సిఎస్ శర్మ గారు, ఎలా ఉన్నారు?
నమస్తే, బాగున్నానండి.
సిఎస్ శర్మ గారు, మరి చాలామందికి ఈ management కోర్సులు చేసిన తర్వాత కూడా ఇంకా ఏమైనా కోర్సెస్ చేయొచ్చా, పిహెచ్డి చేయొచ్చా, ఇలాంటివి కూడా కొంచెం ఆలోచిస్తూ ఉంటారు. ఇంకా మంచి పొజిషన్కి వెళ్ళాలనుకుంటే అలాంటి వాటికి కూడా ఏమైనా అవకాశం ఉంటుందంటారా?
అంటే అసలు management ప్రోగ్రామ్ అంటేనే స్కిల్ ఓరియంటెడ్ ప్రోగ్రామ్. అంటే వీళ్ళు బిజినెస్ స్కూల్స్కి వెళ్తున్నారంటేనే అసలు సిలబస్ అనేది ఓన్లీ థియరిటికల్ వీళ్ళు చదివేది ఒక ఫార్టీ పర్సెంటే ఉంటుంది. Remaining sixty percent industrial visits ఉంటాయి. ఇండస్ట్రీ విజిట్స్ అంటే ఏంటంటే ఒక ఇండస్ట్రీకి వెళ్ళారంటే సపోజ్ అగ్రికల్చర్ ఏబిఎం కోర్స్ చేసే అతను ఒక మిల్క్ డైరీకి వెళ్ళాడు అనుకోండి. ఆ మిల్క్ డైరీ అనేది మనం ఏదో అనుకుంటాం, యాక్చువల్గా ఏదో రైతుల దగ్గర నుంచి పాలు సేకరిస్తారు, అవి మనకు అమ్ముతారు అని మనం అనుకుంటాం. కానీ ఆ మిషనరీ ఎక్కడి నుంచి వస్తుంది, సో అసలు ఎట్లా, అసలు ఆ ప్రాసెస్ ఎండ్ ప్రాసెస్ తెలియాలి కదా.
ఎస్,
సో ఆ ఎండ్ ప్రాసెస్ తెలిస్తే ఏంటంటే స్టూడెంట్ ఎక్కడొక్కడ ఇన్స్పైర్ అవుతాడు.
అవునండి.
అంటే ఒక మిల్క్ డైరీకి వెళ్ళినప్పుడు అక్కడ అదంతా ప్రాసెస్, అక్కడ మార్కెటింగ్ ఉంటుంది, హెచ్ఆర్ ఉంటుంది, ఫైనాన్స్ ఉంటుంది, ప్రొడక్షన్ ఉంటుంది, మళ్ళీ ఇంకా అదర్ సెక్యూరిటీ డిపార్ట్మెంట్, చాలా డిపార్ట్మెంట్స్ ఉంటాయి. మనకి తెలియని డిపార్ట్మెంట్స్ కూడా చాలా ఉంటాయి. వాళ్ళు ప్రతి డిపార్ట్మెంట్తో వాళ్ళు ఒక్కసారి ఇంటరాక్ట్ అయినప్పుడు అక్కడ ఏం జరుగుతుందో రియల్ పిక్చర్ తెలుస్తుంది వీడికి. తెలిసినప్పుడు వీడు ఒక వీడి దగ్గర ఇప్పుడు డబ్బులు లేకపోవచ్చు, ఒక ten years fifteen years work చేసిన తర్వాత ఒక మిల్క్ ఫ్యాక్టరీ పెట్టుకోవాలి అంటే ఎక్కడొక్కడ ఇన్స్పైర్ అవుతాడు. సో అప్పటి నుంచి వాడు కొంత ఆలోచిస్తూనే ఉంటాడు దాని గురించి. ఓహో, మిషనరీ ఎక్కడి నుంచి, జపాన్ నుంచి రావాలా, జర్మనీ నుంచి రావాలా, ఎలా ఉండాలా మిషనరీ, సో ఎంత అవుతుంది దాని కాస్ట్, ఎక్కడ లోన్ తీసుకోవాలి, దాని ఏంటంటే ప్రాజెక్ట్ రిపోర్టు వాడి మైండ్లో తయారు చేసుకుంటూనే ఉంటాడు. సో ఆల్మోస్ట్ టెన్ ఇయర్స్ అయిన తర్వాత ఆటోమేటిక్గా వాడు మిల్క్ ఫ్యాక్టరీ స్టార్ట్ చేస్తాడు. లేదంటే ఇంకోటి ఒక జూట్ మిల్లు, ఇట్లా వాడు ప్రతి సెమిస్టర్లో కూడా ఒకటి రెండు ఇండస్ట్రియల్ విజిట్స్ ఉంటాయి. ఎందుకుంటాయంటే వాడు ఒక ఎంటర్ప్రెన్యూర్కి ఎదగాలని బిజినెస్ స్కూల్స్ వాళ్ళు ఎక్కడొక్కడ వాడు ఇన్స్పైర్ అవ్వాలని చెప్పి తీసుకెళ్తూ ఉంటారు. అది డెఫినెట్గా అంత ఎక్స్పోజర్ మిగిలిన వాటిలో ఉండదు. ఈవెన్ వాళ్ళు అగ్రికల్చర్ బీఎస్సీ చదువుతున్నప్పుడు కూడా ఏదో ఫీల్డ్లో రైతులతో వాళ్ళతో మాట్లాడతారు, కానీ రియల్గా ఇండస్ట్రీకి వెళ్ళడం అనేది చాలా తక్కువ.
అవును.
ఇదంతా కూడా మేనేజర్స్ ఓరియంటేషన్ కాబట్టి manager అసలు ఏం చేయాలి, మేనేజర్కి ఉండాల్సిన లక్షణాలు ఏంటి, manager అసలు ఏం చేయాలి, అక్కడ ఎంత ఇన్వెస్ట్మెంట్ పుల్అప్ చేయాలి, ఏం చేయాలి, లోన్స్ ఎలా తీసుకోవాలి, ఇవన్నీ కూడా వాడికి తెలుస్తాయి. కాబట్టి ఆటోమేటిక్గా రేపు ఒక ఫుల్ ఫ్లెడ్జ్డ్ మేనేజర్గా, అంటే ఒక కంపెనీ సీఈఓగా ఎదగడానికి అవకాశాలు ఉన్నాయి.
అయితే మీరు ఇప్పుడు అగ్రికల్చర్ బీఎస్సీ చేసిన తర్వాత ఉండే ఎడ్యుకేషన్ కావచ్చు, జాబ్స్ కావచ్చు, లేకపోతే ఫర్దర్ స్టడీస్కి సంబంధించి ఇండియాలో కానీ అవుట్ ఆఫ్ కానీ ఏది ఉన్నా సరే వాళ్ళకి, ఆ స్టూడెంట్స్కి మీరిచ్చే సలహాలు, సూచనలు, అదేవిధంగా సరైన గైడెన్స్ మీరేం చెప్తారు?
అంటే జనరల్గా ఏంటంటే వీళ్ళకైతే మనకు నేను చూసినంతలో వీళ్ళకి అసలు చాలా ఎక్కువ గైడెన్స్ కావాలి. బీఎస్సీ అగ్రికల్చర్ చదివిన వాళ్ళకి ఏంటంటే వాళ్ళది ఒక చిన్న లోకంలో ఉంటారు.
చాలా కావాలా? ఓకే
ఎందుకంటే వాళ్ళు ఎక్కడో మహారాష్ట్రలో చదివి వస్తారు, లేకపోతే ఇంకో చోట చదివి వస్తారు. వాళ్ళ ప్రపంచం చాలా చిన్నదనమాట, చిన్న దీనిలో ఉంటారు వాళ్ళు. వాళ్ళు దాని నుంచి బయటికి రారు ఫస్ట్.
ఓకే,
సో వాళ్ళు ఏంటంటే ఎంతప్పటికీ బడ్జెట్ ఇంత పెడుతున్నాం, అంత వస్తుంది, ఎంత అని చూస్తూ ఉంటారు. లేదంటే ఆల్రెడీ మాకు జాబ్ వచ్చింది, ఏదో ఇరవై వేలో పాతిక వేలో ఇస్తుంటారు. సో ఈ జాబ్ వదిలేసి మళ్ళీ మేము మేనేజ్మెంట్కి వెళ్తే మళ్ళీ ఈ జాబ్ కూడా మాకు వస్తుందో రాదో అని పెద్ద డౌటు. రెండోది ఏంటంటే అంత డబ్బులు ఎందుకు పెట్టుకోవాలి, ఆల్రెడీ అగ్రికల్చర్ బీఎస్సీ వీళ్ళంతా కూడా లోన్లు తీసుకొని చదివినవే.
అవును,
ఎందుకంటే మెయిన్ వీళ్ళు ఎలా ఉంటుందంటే అగ్రికల్చర్ ఫ్యామిలీస్ ఉంటారు కదా, రైతులు వీళ్ళు, వాళ్ళు ఏం చేస్తారంటే పిల్లల్ని అగ్రికల్చర్లో ఒక పంపిస్తే ఒక సైంటిస్టు ఇలాగ అవుతారు అని చెప్పి పాపం వాళ్ళు చాలా ఎక్కువ ఊహించి ఈ అగ్రికల్చర్ బీఎస్సీ ఎక్కడొకటి చేయిస్తారు.
అవునండి.
మళ్ళీ బ్యాంక్ లోన్ తీసుకొని. ఆల్రెడీ వీళ్ళు ఇక్కడ భయపడేది ఏంటంటే ఆల్రెడీ మాకు బ్యాంక్ లోన్స్ ఉన్నాయి, మళ్ళీ మేము బయటకు వెళ్తే మళ్ళీ బ్యాంక్ లోన్ డబుల్ అయిపోతుంది, మేము ఎలా చేయాలి ఏం చేయాలని ఆలోచిస్తూ ఉంటారు.
ఓకే.
కానీ ఒకసారి మనం దిగిన తర్వాత తప్పదు. సో దాని అంతు తేల్చుకోవాలి. అంతేగాని ఎక్కడొక్కడ కాంప్రమైజ్ అయితే నీ జీవితాంతం నువ్వు కాంప్రమైజ్ అవ్వాల్సిందే. నువ్వు కాంప్రమైజ్ కాకుండా ముందుకు వెళ్ళగలిగితే నువ్వు సక్సెస్ అవుతావు. అంతేగాని నేను ఇంత పెట్టాను అంత పెట్టాను ఇంకా నేను పెట్టలేను అంటే అది ఎవడూ ఏం చేయలేడు. మనం సముద్రానికి వెళ్తున్నప్పుడు గ్లాస్ తీసుకెళ్తే గ్లాస్ నీళ్ళే వస్తాయి, బిందె తీసుకెళ్తే బిందె వస్తాయి.
<laughs>
సో ఈ రోజుల్లో ప్రతిదీ కూడా ఎడ్యుకేషన్ కూడా ఒక ఇన్వెస్ట్మెంటే. నువ్వు when you are spending more money you can get more return actually. So you are not spending anything, how you can expect more? So అందుకని చెప్పి నేను అనేది మరీ అంటే మన లిమిట్స్లో మనం ఎంత పెట్టుకోవాలి, మన బడ్జెట్ ఏంటి అనేది మనం తెలిస్తే, వాళ్ళు నాకు చెప్తే ఆ బడ్జెట్లో I try to give the best college for them. ఇగో ఈ కాలేజ్ అయితే నీకు బాగుంటుంది, ప్లేస్మెంట్స్ బాగుంటాయి. సో అంటే ఒకటండి, ఎన్ని చెప్పినా స్టూడెంట్ కూడా వర్క్ చేయాలి. స్టూడెంట్ వర్క్ చేయకుండా nobody give the guarantee. So అది చేయాలి. కొంతమంది అంటుంటారు పేరెంట్స్ వచ్చి నా దగ్గరికి హండ్రెడ్ పర్సెంట్ ప్లేస్మెంట్ గ్యారంటీనా ఏబిఎం చేస్తే అంటుంటారు. ఎంతమటుకు మనం గ్యారంటీ ఇస్తాం? దానికి ఎయిటీ పర్సెంట్ అటెండెన్స్ ఉండాలి, స్టూడెంట్ రెగ్యులర్గా కాలేజీకి వెళ్ళాలి. సో ఇవన్నీ ఉంటాయి. వీడేదో ఎంజాయ్ చేస్తూ హ్యాపీగా ఏదో డబ్బులు కడుతున్నారు కదా అని చూస్తే జాబ్ రాదు. సో వీడు స్కిల్స్ అడాప్ట్ అవ్వాలి. జనరల్గా బిజినెస్ స్కూల్స్లో నేను ఆల్మోస్ట్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి ఉన్న ఇదే లైన్లో, సో ఇంతవరకు నాకు ఒక్కడు కూడా కంప్లైంట్ చేయాల, సార్ నాకు జాబ్ రాలేదు అని.
ఓ
అంటే దానికి ఎంత ఉందో మీరు ఆలోచించవచ్చు దానికి. సో ఇంతవరకు ఒక్క స్టూడెంట్ కూడా నాకు జాబ్ రాలేదు అందులో.
అగ్రికల్చర్ సంబంధించి
ఒకళ్ళిద్దరు ఉన్నా అది వాళ్ళ ప్రాబ్లం, వాళ్ళు రెగ్యులర్గా కాలేజీకి వెళ్ళకపోవటమో లేకపోతే ఇంకో ఇంకో ప్రాబ్లమో కానీ, బట్ యాక్చువల్గా కాలేజ్ ప్రాబ్లం అయితే కాదు. సో ఎందుకంటే ఒక పదివేలు ఇరవై వేలు తక్కువ అయితే రావచ్చేమో కానీ ప్యాకేజీలో, but hundred percent everybody is getting the placement. అందువల్ల బిజినెస్ స్కూల్స్కి అంత ఎక్కువ ఫ్లేవర్ పెరిగింది ఇప్పుడు. సో అందుకని ఆల్మోస్ట్ స్టూడెంట్స్ అంతా కూడా ఇప్పుడు చాలామంది పెద్ద డౌట్ ఏంటంటే పీజీడీఎం అంటే చిన్న డిగ్రీ, ఎంబీఏ అంటే పెద్ద డిగ్రీ. డిగ్రీ అనేది there is no difference at all. నువ్వు ఇప్పుడు మన టెన్త్ క్లాస్లో సిబిఎస్ఈ డిగ్రీ ఉంది, సిబిఎస్ఈ ఉంది, అలా స్టేట్ బోర్డు ఉంది, లేకపోతే ఐసిఎస్ఈ బోర్డు ఉంది.
ఐసిఎస్సి ఉంది.
నువ్వు మీరు అయితే ఏమడుగుతారు, ఏది గొప్పదంటే ఏం చెప్తారు? మీరు సిబిఎస్ఈ అయితే సిబిఎస్ఈ అద్భుతం అని చెప్తారు, ఐసిఎస్ఈ అయితే ఐసిఎస్ఈ అద్భుతం అని చెప్తారు. నేను స్టేట్ బోర్డు చదివాను కదా, నన్ను అడిగితే నేను చెప్తా స్టేట్ బోర్డు సూపరు, నేను మ్యాథ్స్ బ్రహ్మాండంగా ఉంటుంది, బట్ సెంట్రల్ బోర్డులో అంత ఉండదు అని చెప్తా. సో దానికి ఉండేది నువ్వు ఏ స్టాండర్డ్ చదివావు, నీకు ఎంత పర్సెంట్ వచ్చేసి చూస్తారు. కానీ once you cross that level nobody ask about your degree. So నువ్వు ఎంబీఏ చేస్తే పీజీడీఎం చేసినా నువ్వు ఎంబీఏ అని చెప్పుకుంటావు బయటకు వెళ్ళిన తర్వాత.
okay.
సో నీకు ఎవరు అడగరు దానికి, నీ ప్లేస్మెంట్ వచ్చే వరకే అది. వన్స్ ప్లేస్మెంట్ వచ్చిన తర్వాత they can see your performance, they can see your experience, they can see actually where you worked earlier. That is the only thing. So ఇలాగ ఆలోచించగలిగితే స్టూడెంట్ డెఫినెట్గా బాగా ఫ్లోరిష్ అవుతాడు.
సిఎస్ శర్మ గారు, చాలామందికి ఏంటంటే బీఎస్సీ చేసిన తర్వాత, అగ్రికల్చర్ బీఎస్సీ చేసిన తర్వాత వాళ్ళకి ఏదైనా ల్యాండ్స్ ఉండొచ్చు, వాళ్ళ ఫాదర్ ఫోర్ ఫాదర్స్ నుంచి కూడా ల్యాండ్స్ ఉంటే అక్కడ అగ్రికల్చర్ని డెవలప్ చేసుకోవాలనే ఆలోచన ఉంటే అలా కూడా చేసుకోవచ్చు అంటారా?
అంటే ఇది ఒకటి. ఇప్పుడు అగ్రికల్చర్ చేయటం వేరు, అంటే మీరు వర్కర్ వర్కర్గానే ఉంటానంటే ఎవడేం చేయలేడు మిమ్మల్ని. manager అనేవాడు లీడరు. లీడర్ ఎప్పుడు వర్క్ చేయడు. లీడర్ ఎప్పుడు యాక్చువల్గా కింద వాళ్ళ చేత పని చేయిస్తాడు. మీకు వంద ఎకరాలు ఉన్నా సరే నేను వ్యవసాయం చేస్తానంటే నేను చేయలేను. బట్ ఆ వంద ఎకరాలను ఎలా ప్రాపర్గా నువ్వు యూజ్ చేయాలి, దాన్ని నీకు management skills ఉంటేనే కదా నువ్వు వర్కర్స్ని ప్రాపర్గా చేయగలుగుతావు. అవుట్కమ్ ఎంత వచ్చిందో చూసుకోవాలిగా ముందు. సో అది ఇంపార్టెంట్ అక్కడ. నేను వ్యవసాయం చేసుకుంటాను, నేను ఒక్కనే కూర్చొని చేసుకుంటాను, లేకపోతే లేబర్ పెట్టి చేస్తాను అంటే అది కాదు కదా. దానికి అసలు అగ్రికల్చర్ చదువు అక్కర్లా, బీఎస్సీ అగ్రికల్చర్ కూడా అక్కర్లా. ఇంతకుముందు ఏం చేస్తే ఏం చదివారని వాళ్ళు యాక్చువల్గా అద్భుతంగా చేశారు. కానీ జనరేషన్ మారుతూ ఉంది. ఇప్పుడు సపోజ్ నేను కిల్లి కొట్టు రన్ చేస్తున్నా, నా కొడుకు కిల్లి కొట్టు సేమ్ నేను బాగా రన్ చేసినా నా కొడుకు కిల్లి కొట్టు బాగా రన్ చేస్తాడని లేదు. ఎందుకంటే కిల్లి కొట్టు రన్ చేయాలన్నా you should have some additional skills. నీకు ఆ స్కిల్స్ ఉంటేనే నువ్వు పైకి వస్తావు. అంటే జనరేషన్ మారుతూ ఉంది. ఇప్పుడు సోషల్ మీడియా చాలా విపరీతంగా ఉంది. మీ బిజినెస్ ఇంప్రూవ్ అవ్వాలంటే ఏంటి, ఇంతకుముందు ఏం చేసాం మనం, డోర్ డోర్ టు వెళ్ళి నాక్ చేసి ఇదిగో నేను ఇంత గొప్ప, నా ప్రోడక్ట్ ఇంత గొప్ప అని చెప్పుకునేవాళ్ళం. ఇప్పుడు అట్లా కాదు కదా, జస్ట్ సోషల్ మీడియాలో ఒక పోస్ట్ is enough. అంటే ఇప్పుడు నేను ఇన్ని చేయగలుగుతున్నా అని చెప్పి మీరు చెప్పగలిగితే ఎంతమంది చూశారు, ఆటోమేటిక్గా మీకు రెస్పాన్స్ వస్తూ ఉంటుంది. అంటే మార్కెటింగ్ అనేది కూడా చాలా ఈజీ అయిపోయింది. సో అందుకని చెప్పి నేను అనేది ఏంటంటే వాడికి ఎన్ని ఎకరాలు ఉన్నా సరే దాన్ని ప్రాపర్గా చేసుకోవాలంటే management డిగ్రీ చాలా అవసరం ఫ్యూచర్లో అది. సో అందుకని హండ్రెడ్ పర్సెంట్ వాడు అగ్రి బిజినెస్ management కోర్స్ చేయగలిగితే డెఫినెట్గా వాడు ఓన్ బిజినెస్ చేసుకోవాలన్నా, అంటే వంద ఎకరాలు చేయాలన్నా it is like entrepreneurship. So entrepreneurship అంటే డెఫినెట్గా కింద లేబర్ని కానీ అదర్ పీపుల్ని కానీ లీడ్ చేయాలి అంటే they should have some special skills.
Right,
ఆ స్కిల్స్ అన్ని ఇక్కడ అడాప్ట్ చేసుకుంటాడు కాబట్టి ఇప్పుడు కెరీర్లో బాగా ఫ్లోరిష్ అవుతాడు.
చాలా బాగా తెలియజేశారండి. ఎందుకంటే management స్కిల్ అనేది ఏ డిపార్ట్మెంట్లోనైనా అవసరమే, ఏ ఫీల్డ్కైనా అవసరమే అని చెప్పి చాలా బాగా తెలియజేశారు. అందులోనూ అగ్రికల్చర్ అనేది మన భారతదేశానికి చాలా వెన్నెముక లాంటిది. అలాంటి దాంట్లో ఇలాంటి లేటెస్ట్ బిజినెస్ స్కిల్స్ అనేవి ఉంటే గనక ఇంకా బాగా సక్సెస్ అవ్వచ్చు అని చాలా చక్కగా తెలియజేశారు. Thank you అండి, thank you so much.
Thank you.
నమస్తే.